అతి తక్కువ ధరలకి ఏకైక సంస్థ అందరికి నమస్తే నేను మీ కీర్తనం జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మీ అందరికీ తెలుసు గత నెల రోజులుగా మేము అందరం ఒకే మాటపైన మాట్లాడుతున్నాం జనసేన అధికార ప్రతినిధులు కావచ్చు జనసేన పార్టీ అభిమానులు కావచ్చు కులం పేరు పెట్టుకొని వాడుకొని పై స్థాయికి వెళ్ళిన తర్వాత మేము కుల పెద్దలమని చెప్పుకుంటూ కులానికి మీరు ఏం చేశారయ్యా అంటే చెప్పుకోలేని దుస్థితిలో ఉంటూ ఎవరైనా ఒకరు ఆ కులం తరపు నుంచి పార్టీ కనుక పెడితే ఏకంగా ఆ కులం కోసమే పార్టీ పెట్టినట్టు వాళ్ళపైన ఒక రంగు పూపించి ఏ పార్టీకి కమ్ముడిపోతారో తెలియదు కానీ ఒక పార్టీనే భజన చేస్తూ ఉంటున్నారన్న కల్పించే విధంగా ఉంటుంది వీళ్ళ పనితీరు అంటే ఎందుకు అనాల్సి వస్తుందంటే మేము చెప్తూనే ఉన్నాం ఈ మాట పవన్ కళ్యాణ్ గారు ఆయన పార్టీ పెట్టిన అన్ని కులాల కోసం అండి మీకోసం కాదు దయచేసి అర్థం చేసుకోండి అసలు మీరు ఎవరైనా ప్రశ్నించాల్సి ఉంటే అధికార పార్టీని ప్రశ్నించడానికి మేము బాపోతూ ఉన్నా లేదు లేదండి మేము పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తామని చెప్పి ఈరోజు ఒక ఘనకార్యం చేశాడు అఫీషియల్గా పోస్ట్ చేసుకున్నారు ఏంటంటే నేను పోయి వైసీపీ పార్టీలో జాయిన్ అవుతున్నాను ఎవరి గొప్ప వ్యక్తి అంటే మన గారు వైసీపీ పార్టీలో జాయిన్ అవుతున్నాను ఇప్పుడు వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వాల్సిన ఆవశ్యకత ఏముందండి మీకు అక్కడ ఏమన్నా కాపు వ్యక్తిని సీఎంగా పెడుతున్నారా లేదు మిమ్మల్ని సీఎంగా పెడుతున్నారా ఎందుకు పోతున్నారంటే ఆన్సర్ చేయలేడు అసలు కాపు పెద్దగా నేను అంత ఆత్మాభిమానం ఉంది పవన్ కళ్యాణ్ గారు తప్పులు కనపడుతున్నాయన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్పులు కనిపించాలి కదా అధికార పార్టీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కాపు కాపురేషన్ నిధులు ఏం చేస్తున్నారు కాపులు వాళ్ళ దగ్గర చేసుకుంటూ రబ్బర్ స్టాంపుల్లాగా ఉంటున్న మంత్రులు కాపు కులం కోసం ఏం పాట పడుతున్నారు అసలు అందరినీ కలిపే విధంగా కాపులకు న్యాయం చేసే విధంగా అక్కడున్న మంత్రులు కానీ మీరు కానీ ఏం చేశారు అనే వాటికైనా ఆన్సర్ చెప్తారా అంటే లేదు ఇంకా దరిద్రం ఏంటంటే మన మిథున్ రెడ్డి గారి ఇంటికి వస్తే మనవాణ్ణి తీసుకొని పోయి మిథున్ రెడ్డి గారి కాళ్ళకు నమస్కారం చేయిస్తున్నారు అంటే ఇప్పుడు మేము కూడా అనొచ్చా కాపు కులాన్ని మొత్తం రాబోయే తరాలని కూడా ఊడిగం చేయడం కోసం బానిసలు చేయడం కోసం మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పెడుతున్నారు ముద్రకడ గారు అని నేను కూడా అనొచ్చా స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయం చేసేవాళ్ళు మీలాగే ఉంటారు నాకు పెద్దవాళ్ళు ఒక మాట నేను ఎప్పుడు వింటూ ఉంటాను మంచు అనేది అందరి ముందు చెప్పాలి చెడని చెవులో చెప్పాలి నాయకుడు టీడీపీ నుంచి అయినా వైసీపీ నుంచి అయినా జనసేన నుంచి అయినా వాళ్ళ నాయకుల్లో ఏమైనా ఏమైనా ఇబ్బంది కలిగించే అంశాలు కానీ పార్టీలో ఎవరు ఉంటే నిజమైన అభిమానస్తులు నిజంగా ఆ పార్టీని గౌరవించే వాళ్ళైతే ఆ పార్టీ నాయకులతో ఇబ్బంది ఉన్నా ఆ పార్టీ కార్యవర్గంతో ఇబ్బంది ఉన్నా పార్టీ అధినేతతో ఇబ్బంది ఉన్నా సీక్రెట్గా లెటర్ రాయడమో లేదా కలిసినప్పుడు చెప్పడమో లేదు ఆ సపోర్టర్స్కి చెప్పి ఆ విషయాన్ని చేరవేమని చెప్పడం చేస్తారు కానీ మీలాగ బహిరంగంగా లేఖ రాసి సలహాలు సూచనలు ఎప్పుడు ఇవ్వరు మంచి నలుగురు నుంచి చెప్పాలి చెడు చెవులో చెప్పాలనే సామెత మీకు తెలీదా పవన్ కళ్యాణ్ గారి విషయంలోకి వచ్చరికేమో బహిరంగ లేఖలు జగన్మోహన్ రెడ్డి గారితేమో అంతరంగంగా లావాదేవీలు అంటే మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఒక కులాన్ని వాడుకుంటూ కులానికి వన తెచ్చిన వాళ్ళ మీద బుర్జలడం అసలు కాపు కులం అంటే గుర్తుకొచ్చేవాళ్ళు రంగా గారు చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి గొప్ప మహనీయులను గుర్తు చేసుకుంటున్నాం అన్ని కులాలకు న్యాయం చేయాలి బీసీలకు పెద్దపీట వేయాలని చిరంజీవి గారు అప్పుడు తపన పడ్డారు అలాగే బడుగు బలహీన వర్గాల కోసం తపన పడుతూ ప్రమాదం ఎలా జరిగిందో ఆ రోజు ఎటువంటి కుట్రతో రాజకీయాలు చేసి ఆయన్ని కనుమరుగు చేశారో రంగా గారు విషయం అందరికీ తెలుసు అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ఎదగకూడదని ఎలా తప్పన పడుతుంటే ఇతర వర్గాల వాళ్ళు ఆయన అనగార్చాలి ఆయన పార్టీని కిందకు తోసేయాలని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంటూ కాపులు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారో అందరికీ తెలుసు సో ముద్రగడ గారు మీరు వెళ్ళిపోతున్నందుకో మీరు వెళ్ళిపోతే ఒక సామాజిక వర్గానికి పెద్ద ఇంపాక్ట్ అవుతుందో అని మాత్రం ఎప్పుడు అనుకోకండి మీ స్వార్థం కోసం మీ స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయంగా ఎదగడం కోసం మీరు కులాన్ని వాడుకొని ఎదిగారు కులానికి వెన తెచ్చిన వ్యక్తి మీరు కాదు పవన్ కళ్యాణ్ గారికో జనసేన పార్టీకో సలహాలు ఇచ్చే స్థాయి కూడా మీది కాదు ఈ రోజుటికన్నా ప్రతి ఒక్కరికి కనువిప్పు కలుగుతూ ఉంటుంది ఎందుకంటే ఒకవేళ గారు కరెక్టే చెప్పారేమో అని అనుకున్న వాళ్ళకు కూడా ఈరోజు స్పష్టంగా ఊసరి వేళలాగా మీరు రంగులు మీరే మార్చుకొని చూపించారు మీ అసలు రంగు ఏంటి స్వార్థ ప్రయోజనాల కోసం కులాన్ని వాడుకుంటూ పవన్ కళ్యాణ్ గారి బుర జరగడం మాని రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచిస్తున్న పవన్ కళ్యాణ్ గారు వెంట నడిచే వాళ్ళని గౌరవించండి మీకు ఎప్పటికీ ఆయన స్థాయిని అందుకోలేరు ఆయనకి సమానంగా ఆలోచించలేరు జై జనసేన జై హింద్ E